తారుమారైంది. బిగ్ బాస్ హౌస్ లెక్కలు ఒక్కసారిగా మారిపోయాయి. అసలు స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్న రీతూ ఎలిమినేషన్ వెనుక అసలు రీజనేంటి? వెళుతూ వెళుతూ డీమన్ చెవిలో చెప్పిన ఆ సీక్రెట్ మాట ఏంటి? అది వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇటు చూస్తేనేమో హౌస్ మొత్తం షేక్ అయ్యే ట్విస్ట్. సంజనకి బిగ్ బాస్ ఇచ్చిన షాక్ మామూలుగా లేదు. అందరూ కలిసి ఆమెకు పెద్ద గుండు సున్నా చుట్టేశారు. జైలు పాలైంది. మరి ఇమ్మాన్యుయల్ ఎందుకు సంజన కోసం అంతలా పోరాడాడు? భరణికి క్యాప్టెన్సీ ఎలా వచ్చింది? అసలు టాప్ 5 లిస్ట్లో ఎవరున్నారు? చిరంజీవి గారు ఫినాలేకి వస్తున్నారా? ఈ ఎపిసోడ్లో ఎమోషన్స్, పాలిటిక్స్ ఇంకా రివెంజ్ డ్రామా పీక్స్లో ఉంది. ఒక్క సెకండ్ మిస్ అయినా అసలు కిక్ మిస్ అవుతారు. పదండి, ఆ డ్రామాని డీకోడ్ చేద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, 13 వారాల ప్రయాణం, ఎన్నో కలలు, మరెన్నో జ్ఞాపకాలు, కళ్ల ముందు కప్పు కనిపిస్తున్న వేళ ఒక్కసారిగా ఆ ప్రయాణం ఆగిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది? అచ్చమలాంటి సీనే ఈ వారం బిగ్ బాస్ హౌస్లో జరిగింది. రీతూ చౌదరి ఎలిమినేషన్ అనేది నిజంగా హౌస్మేట్స్కి మాత్రమే కాదు, చూస్తున్న మనకి కూడా ఒక చిన్న షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే మొదటి వారం నుంచి టాస్కుల్లో అదలగొడుతూ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా పేరు తెచ్చుకున్న రీతూ ఇలా ఫినాలేకి ఒక్కడుగు దూరంలో ఆగిపోవడం ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. అసలు ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అని, సుమన్ శెట్టి లేదా సంజన బయటకు వెళ్తారని అంతా అనుకున్నారు. కానీ బిగ్ బాస్ వేసిన స్కెచ్ వేరేలా ఉంది. ఊహించిన విధంగా రీతుని బయటకు పంపించేశారు. కానీ ఇక్కడ అసలు డ్రామా ఎలిమినేషన్లో లేదు. ఆమె వెళుతూ వెళుతూ డీమన్ పవన్తో ఉన్న బాండింగ్ని చూపించిన తీరు, అది చూస్తే నిజంగా గుండెబరువు ఎక్కాల్సిందే. ముఖ్యంగా గేటు దగ్గర డీమన్ రీతు చెవిలో కప్పు తీసుకుని వస్తాను, చాలా బాగా ఆడి అని చెప్పినప్పుడు రీతు కళ్లల్లో కనిపించిన ఆ మెరుపు చూశారా? బయట అంతా నువ్వే చూసుకోవాలి అని డీమన్ అనగానే రీతు ఇచ్చిన హగ్, ఆ ఎమోషన్, ఇది కేవలం గేమ్ కాదు, అంతకు మించి అనిపించక మానదు. నిజానికి బయట జనాలు రీతు డీమన్ల రిలేషన్ని రకరకాలుగా అనుకున్నారు. ఇది లవ్ ట్రాక్ అని, అన్హెల్దీ రిలేషన్ అని సంజనా, మాధురి లాంటి వాళ్లు కూడా మొహం మీదే కామెంట్ చేశారు. కానీ రీతు మాత్రం పెళ్లా బొక్క, మాది ప్యూర్ ఫ్రెండ్షిప్ అంటూ శివాజీ బజ్ ఇంటర్వ్యూలో ఇచ్చిన క్లారిటీ వింటే అరేరే, మనం తప్పుగా అర్థం చేసుకున్నామా ఉంది కదా. శివాజీగారు తనదైన స్టైల్లో ఇంట్రాగేషన్ చేసినా రీతు మాత్రం తగ్గేదే లే అన్నట్టు సమాధానాలు చెప్పింది. ప్రతిసారీ వాడికి సపోర్టుగా నిలబడ్డం వరకు అదొక ఎమోషనల్ జర్నీ. కానీ ఇక్కడ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, రీతు గేమ్ మీద ఫోకస్ పెట్టకుండా డీమన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడమే ఆమెకి మైనస్ అయింది. అదే ఆమె ఎలిమినేషన్కి కారణమని సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. మరి మీకేమనిపిస్తోంది? స్నేహం కోసం గేమ్ని పక్కన పెట్టడం రైటేనా? ఆలోచించండి. ఇక రీతు ఎపిసోడ్ అలా ముగిసిందో లేదో మరో తుఫాను మొదలైంది. ఈసారి అది పాయింట్ల రూపంలో వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడూ నంబర్స్ గేమ్ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. కానీ ఈసారి అది సంజన పాలిట శాపంగా మారింది. బిగ్ బాస్ 6 బాక్సులు పంపించారు. అందులో 0 నుంచి 2.5 లక్షల వరకు పాయింట్లున్నాయి. ఇక్కడే అసలు రాజకీయం బయటపడింది. హౌస్లో టాప్ ప్లేయర్ అనిపించుకుంటున్న ఇమ్మాన్యుయల్కి హైయెస్ట్ పాయింట్స్ అంటే 2,50,000 దక్కాయి. అది కళ్యాణ్ సపోర్ట్తో జరిగిందనుకోండి. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇమ్మాన్యుయల్ సంజన కోసం స్టాండ్ తీసుకోవడం. సంజన గారు మెంటల్గా స్ట్రాంగ్ గేమ్ ఆడారు.
1,50,000 ఇవ్వాలి అని ఇమ్ము గట్టిగానే వాదించాడు. కాని హౌస్మేట్స్ వింటేగా? భరణి, డీమన్, తనుజ అందరూ మూకుమడిగా సంజనకు వ్యతిరేకంగా ఓటు వేశారు. భరణి అయితే నాకంటే బెటర్ ప్లేయర్ కాదు అని తెగేసి చెప్పాడు. డీమన్ కూడా నేను అర్హుణ్ణి అన్నాడు. పాపం అందరూ కలిసి సంజనకి ఆ పెద్ద గుండు సున్నా బాక్స్ని అంటగట్టారు. ఆ 0 పాయింట్లు వచ్చినందుకు ఆమెను జైల్లో కూడా వేశారు. ఒక్కసారి ఆ సీన్ని విజువలైజ్ చేసుకోండి. ఫినాలే దగ్గరికి వచ్చాక అందరూ లక్షల్లో పాయింట్లు తీసుకుంటుంటే మన చేతిలో మాత్రం 0 ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుంది? సంజన ఫేస్లో ఆ బాధ క్లియర్గా కనిపించింది. ఇక్కడ ఇమ్మాన్యుయల్ చేసిన ప్రయత్నం చాలామందికి నచ్చింది. ఎందుకంటే గేమ్ పరంగా పోటీ ఉన్న ఒక కంటెస్టెంట్ని గౌరవించడమనేది ఇమ్మాన్యుయల్లో కనిపించింది. కానీ మెజారిటీ నిర్ణయం ముందు ఇమ్ము ఓడిపోయాడు. ఇక ఈ వారం మరో హైలైట్ ఏంటంటే భరణి శంకర్ కెప్టెన్ అవ్వడం. ఇది నిజంగా ఒక ఎమోషనల్ విక్టరీ. ఎందుకంటే ఫ్యామిలీ వీక్లో భరణి గారి దూతరు వచ్చి డాండీ కెప్టెన్ అవ్వాలి అని అడిగారు. అప్పుడు అవ్వలేకపోయానని భరణి చాలా బాధపడ్డారు. కానీ చివరికి సీజన్ ముగిసే సమయానికి ఆ కోరిక నెరవేరింది. ప్రోమోలో భరణి చేతికి ఆ కెప్టెన్ బ్యాండ్ చూస్తుంటే ఒక తండ్రిగా ఆయన గెలిచారు అనిపించింది కదా. అయితే ఈ కెప్టెన్సీ వల్ల ఇమ్యూనిటీ రాకపోయినా ఆ సంతృప్తి మాత్రం వెలకట్టలేనిది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. టాప్ 5 ఎవరు? రీతు వెళ్లిపోవడంతో లెక్కలు మారాయి. సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం కళ్యాణ్ పడాల, తనుజ, ఇమ్మాన్, డీమన్ పవన్, భరణి శంకర్ వీళ్లే ఆ టాప్ 5 లిస్టులో ఉన్నారని తెలుస్తోంది. సుమన్ శెట్టి, సంజన డేంజర్ జోన్లో ఉన్నట్టే. ముఖ్యంగా సుమన్ శెట్టి ఓటింగ్లో లీస్టులో ఉన్నారని టాక్. అయితే వచ్చే వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చని, మరొకరు బయటకు వెళ్తారని సమాచారం. అంటే ఈ డ్రామా ఇంకా అయిపోలేదు, పిక్చర్ ఇంకా బాకీ ఉంది దోస్త్. మరో ఇంట్రెస్టింగ్ రూమర్ ఏంటంటే గ్రాండ్ ఫినాలేకి మన మెగాస్టార్ చిరంజీవి గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారట. అదే జరిగితే ఫినాలే రేంజ్ వేరే లెవెల్లో ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. రీతు ఎలిమినేషన్ ఫెయిర్ అని మీకు అనిపించిందా, లేక సుమన్ శెట్టి వెళ్లిపోవాల్సిందా? అలాగే సంజనకి 0 పాయింట్లు ఇవ్వడం కరెక్టేనా? ఒక్కసారి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే ఇది కేవలం షో కాదు, మన ఎమోషన్స్తో ఆడుకునే గేమ్. బిగ్ బాస్ అంటేనే అన్ప్రెడిక్టబుల్. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం రెడీగా ఉండండి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో telugubigboss.in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.